హైదరాబాద్లోని ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో 3BHK అద్దెలు 25.7% పెరిగాయి. రాబోయే మూడేళ్లలో 1 లక్ష కొత్త ఉద్యోగాలు రానున్నాయి. గూగుల్, మైక్రోసాఫ్ట్, అమెజాన్, ఆపిల్, టిసిఎస్ విస్తరణలు కొనసాగుతున్నాయి. 2025లో దేశ టెక్ లీజింగ్లో 21% వాటా హైదరాబాద్ది అది ASBL సీఈఓ అజితేష్ కొరుపోలు అన్నారు. నగరంలోని తాజ్ డెక్కన్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఇది నగరం లోపల నగరంగా, ఉద్యోగాలు, మౌలిక సదుపాయాలు, జీవనశైలి సమ్మేళనంగా అవతరిస్తోందన్నారు.
సో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో టార్గెట్ చేశాను అంటున్నారు. మరి ఒక కస్టమర్ మీ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అసలు వేరే వాళ్ళకి మీకున్నటువంటి డిఫరెన్స్ ఏంటి? మీరు ఎక్స్ట్రాగా ఏం ఈసారి ఈ ప్రాజెక్ట్లో కల్పిస్తున్నారు?
See, two three things. First and foremost ఏంటంటే, because ఇది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉన్నందుకు IT offices చాలా ఉంటాయి. IT ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఇక్కడ ఉంటారు. ఇది మేము ముందే రియలైజ్ అయ్యాను. రియలైజ్ అయ్యి, మీరు ఇప్పుడు IT రంగంలో చూస్తే చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు, వారానికి ఒక రోజు, 2 రోజులు. సో వాళ్ళందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తారు కాబట్టి ఈ ఫెసిలిటీలో మేము 5,000 స్క్వేర్ ఫీట్ కోవర్కింగ్ స్పేస్ ఇస్తున్నాం with in the community. So మీరు ఇంటి నుంచి పని చేయకుండా మీ టవర్ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చి మంచి ఆఫీస్ ఉంటుంది, మీరు అందులో పని చేసుకోవచ్చు. ఒక మేజర్ అడ్వాంటేజ్. నెక్స్ట్ ఇందులో మేము చూసింది ఏంటంటే, లాట్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఇందులో కొన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు న్యూ పేరెంట్స్, అంటే వాళ్ళకి ఇప్పుడిప్పుడే పిల్లలు పుడుతున్నారు. సో ఇంకోటి చూస్తుంది ఏంటిది, ఈ ఏరియాలో చాలామంది households dual income households, అంటే వైఫ్ వర్క్ చేస్తున్నారు, హస్బెండ్ కూడా వర్క్ చేస్తున్నారు. So we want to give in ఏమంటే ఫెసిలిటీస్ అరౌండ్. ఒక మదర్ ఉన్నప్పుడు తన వర్క్ చేసుకోవాలి, అట్ the same time బేబీని కూడా చూసుకోవాలనే కాన్సెప్ట్ కింద ఒక పెద్ద క్రెష్ ఇచ్చాం. జనరల్లీ క్రెష్ అనేది కమ్యూనిటీస్లో ఇచ్చేదే, బట్ ఏదో ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఏదో చివరిని ఇస్తారు. మేము అట్లా కాకుండా 5,000 స్క్వేర్ ఫీట్ క్రెష్ ఈ కోవర్కింగ్ స్పేస్ పక్కనే ఇవ్వడం జరిగింది. సో మా ఐడియా ఏంటంటే, ఆ మదర్ వాళ్ళ బేబీని వదిలేసి ఇమీడియట్లీ పక్క రూమ్లో వర్క్ చేసుకోవచ్చు, ఏమైనా ఇబ్బంది అయితే ఇమీడియట్లీ వచ్చి చూడొచ్చు అనేది.
సార్, గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే IT అనేది చాలా పికప్లో ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొంచెం లో అయిపోయింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు టార్గెట్ చేసిన ఆడియన్స్ని ఎక్కువ, టార్గెట్ చేసినటువంటి కస్టమర్స్ని ఎక్కువ మీరు అట్రాక్ట్ చేయగలుగుతారా?
సి, ఫస్ట్ టూ థింగ్స్ అండి. IT leasing పర్స్పెక్టివ్ మనం చూసినాం అనుకోండి, లీజింగ్ పెరుగుతూ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ 22 కంటే 23లో ఎక్కువ లీజ్ అయింది, 23 కంటే 24లో ఎక్కువ అయింది, 24 కంటే 25 ఎక్కువ అవుతుంది. సో IT రంగం అనేది లీజింగ్ పెరుగుతూ వస్తుంది, తగ్గుతా లేదు. అండ్ సంవత్సరానికి మనం సుమారు 1,25,000 నుంచి 1.5 లక్షల కొత్త IT జాబ్లు జనరేట్ చేస్తున్నాం, because ఈ లీజింగ్ అవుతున్నందుకు. ఇప్పుడు ఏదైనా కంపెనీ లీజ్ అయిన తర్వాత ఖాళీ ఉంచుకో స్పేస్, జనాలను తెచ్చుకోవాల్సిందే. సో ఎంతైతే మనము లాస్ట్ ఇయర్ 12.5 million square feet అండి. సో ఈ 5 ఇయర్స్ పర్స్పెక్టివ్లో చూస్తే city is going to do amazingly well.
So me total area ఎంత ఎంత ఎన్ని ఫ్లాట్స్ అనేది చేస్తున్నారు? మీరు ఇచ్చేటువంటి ఎమ్యూనిటీస్ అంటే group level total entire area ఎంత ఉంది?
At group level అండి?
మీరు ఎంత ఏమేమి అవైలబిలిటీస్ ఒక కస్టమర్స్కి మీ దగ్గర ప్లాట్ తీసుకునే వాళ్ళకి మీరు అందిస్తున్నారు? అంటే ఒక ప్లాట్కి ఎంత పడుతుంది, ఎంత అంటే క్లియర్ ఎక్స్ప్లెనేషన్.
సో రఫ్లీ అట్ గ్రూప్ లెవెల్ అండి, ASBL group లెవెల్లో మేము around 10 million square feet or రఫ్గా మాట్లాడితే 5,000 అపార్ట్మెంట్లు అండర్ ఆపరేషన్స్.
హైదరాబాద్లో
హైదరాబాద్ మొత్తంలో 5,000 అపార్ట్మెంట్లు అండర్ ఆపరేషన్స్ ఉన్నాయి మావి. 5,000లో సుమారు 1,300 హ్యాండ్ ఓవర్ ఇవ్వడం జరిగింది, జనాలు ఉంటున్నారు. ఇక్కడ నుంచి ఇయర్లో ఒక 1,200 అపార్ట్మెంట్లు మళ్ళీ హ్యాండ్ ఓవర్ ఇస్తున్నాం డిసెంబర్ నుంచి.
ఆన్ టైం చేస్తున్నారు?
ఆన్ టైం ఉందండి. సో ఎవ్రీ ఇయర్ ఇంకా వెయ్యి వెయ్యి అపార్ట్మెంట్లు హ్యాండ్ ఓవర్ ఇచ్చుకుంటా వెళ్తున్నాము. So we have projects in pipeline. And amenities చూస్తే మాకు మెయిన్లీ we are operating, మాకు 2 bedrooms and 3 bedrooms ఉండే పోచారం ఆ ఏరియాలో, అది సోల్డ్ అవుట్ అయిపోయింది ప్రాజెక్ట్. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో మేము 3 బెడ్రూమ్ సైజెస్లో ఇస్తున్నాము అపార్ట్మెంట్స్. సో మావన్నీ more new age amenities like coworking spaces, creche. And ఈ మధ్య కాలంలో చూస్తే as per trending, ఈ మధ్యలో చూస్తే చాలామంది వీకెండ్ వీకెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ని పిలుచుకొని ఇంట్లో పార్టీ చేసుకుంటారు.
As per trend
ఇంట్లో పార్టీ చేసుకోవడం ఇబ్బంది అవుతుందని మేము living room, big living room అని చెప్పి క్లబ్ హౌస్లో ఇంకొక రూమ్స్ ఇస్తున్నాం, పెద్ద పెద్ద రూమ్స్, వేర్ మీరు ఒక 4-5 ఫ్యామిలీస్ని పిలుచుకొని ఒక చిన్న గెట్ టుగెదర్ లా కూడా హోస్ట్ చేసుకోవచ్చు. సో ఇట్లా new age amenities is what మేము more focused on.
seven per square SFT ఎంత? 17,000?
Most of the project financial district 11,000 అండి, 11,000 per SFT, 11,000 per SFT.
11,000.
So మీకు లాఫ్ట్లో చూస్తే అరౌండ్ 1.85 1.9 క్రోర్స్కి మీకు ఇన్వెంటరీ ఉంటుంది, I mean cost పడుతుంది. ప్రాజెక్ట్కి కొద్దిగా వేరీ అవుతుంది. మా బ్రాడ్వేలో చూస్తే because sizes ఎక్కువ, అందులో సైజెస్ ఎక్కువ కాబట్టి 2.7 క్రోర్స్ దాకా పడుతుంది. So depending on each project, but సుమారు 11,000 రూపీస్ పర్ SFT అట్లా పడుతుంది ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో.
ఇంత బిజీ షెడ్యూల్లో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ రెసిడెన్షియల్ జోన్ నిర్మించడం అనేది చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. Congratulations and all the very best.
Thank you అండి, thank you so much.
Thank you.